శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా మణిపూరాబ్జనిలయ వదనత్రయ సంయుత వజ్రాదికాయుధోపేత డామర్యాదిభిరావృత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 4. నాభిస్థానం వద్ద గల మణిపూరక చక్రము, ఇందులో ఉన్న దేవత యొక్క స్వరూపము, ఆయుధములను వర్ణించారు వాగ్దేవతలు. రక్తవర్ణ, ఇది అమ్మవారి 4 అక్షరముల నామము. దీనిని రక్తవర్ణాయై నమః అని ధ్యానించాలి. మణిపూరక చక్రంలో ఉన్న దేవత యొక్క శరీర కాంతిని ఈ నామములో తెలియజేశారు వాగ్దేవతలు. ఈ తల్లి శరీర కాంతి ఎర్రని రక్తవర్ణపు కాంతి కనుక ఆ దేవత రక్తవర్ణ. మాంసనిష్ఠ, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని మాంసనిష్ఠాయై నమః అని ధ్యానించాలి. మణిపూరక పద్మములో ఉన్న తల్లి మన శరీరంలో మాంసమనబడే ధాతువునకు పుష్టినిచ్చే తల్లి. మాంస ధాతువునకు ఈమెయే అధిష్టాన దేవత కనుక మాంసనిష్ఠ. గుడాన్న ప్రీతమానస, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని గుడాన్న ప్రీతమానసాయై నమః అని ధ్యానించాలి. మణిపూరకంలో ఉన్న దేవతకు ప్రీతికరమైన నైవేద్యమును తెలియజేశారు వాగ్దేవతలు. బెల్లంతో చేసిన పొంగలి పాయసము ఈ తల్లికి ఇష్టము. బియ్యములో పాలు పోసి మెత్తగా ఉడికించి యాలకులు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, ఆవు నెయ్యి, బెల్లము, కొబ్బరి ముక్కలు వేసి చేసిన పాయసము ఆ తల్లికి అత్యంత ప్రీతి కనుక ఆ శ్రీమాత గుడాన్న ప్రీత మానస. దీని వలన మాంసము అనబడే ధాతువునకు పుష్టి కలుగుతుంది. సమస్త భక్త సుఖద, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని సమస్త భక్త సుఖదాయై నమః అని ధ్యానించాలి. ఈ నామమునకు అర్థము అన్ని రకాలైన తన భక్తులకు సుఖమునిచ్చే దేవత. భక్తులకు అన్ని సుఖములను ఇచ్చేది కూడా ఆ తల్లియే. అనగా ఈ దేవతను ఆరాధించే భక్తులకు ఆధ్యాత్మికపరమైన సుఖశాంతులను, ఐహిక సుఖములను ప్రసాదిస్తుంది. లాకిన్యాంబ స్వరూపిణి, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని లాకిన్యాంబ స్వరూపిణ్యై నమః అని ధ్యానించాలి. మణిపూరక చక్రములో పైనామములలో చెప్పబడిన తల్లి లాకిని అనబడే యోగిని దేవత. ఈ దేవత దృఢ శరీరాన్ని ఇచ్చే తల్లి, శత్రువుల ధాతువులను లాగివేసే శక్తిని కలిగిన తల్లి. అమ్మ ఉపాసన వలన మన శరీరాలకు దృఢత్వం లభిస్తుంది. ధాతుపుష్టి అన్నం వలననే కలుగుతుంది. రక్తవర్ణ మాంసనిష్ట గుడాన్న ప్రీత మానస సమస్త భక్త హృదయ లాకిన్యాంబ స్వరూపిణి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 5. ఈ నామములలో మణిపూరక చక్రంలో లాకినీ దేవతగా పిలువబడే లలితాంబ శరీర కాంతి, ఏ ధాతువునకు ఏ తల్లి అధిష్టానమో, ఏ నైవేద్యము ఏ తల్లికి ఇష్టమో, భక్తులను ఈ తల్లి ఏ రకంగా అనుగ్రహించగలదో వర్ణించారు వశిన్యాది వాగ్దేవతలు.